హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఆర్ట్ అండ్ లిటరేచర్ ఫెస్టివల్ గురించి చెప్పబోతున్నాను. ఇది కేరళలో వచ్చే నెల ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు జరుగుతుంది. దీన్ని నిర్వహించే వాళ్ళు ఎవరంటే the week అని చెప్పి ఒక ఇంగ్లీషు పత్రిక, మలయాళ మనోరమ పేరు వినే ఉంటారు, ఆ గ్రూప్కి చెందినటువంటిది. ఈ మనోరమ గ్రూప్ వాళ్ళు నిర్వహిస్తున్నారు. చాలా ఫేమస్ మనోరమ గ్రూపు, అందరికీ తెలిసినటువంటిదే. The week అనేటువంటిది కూడా చాలా famous. Asia's one of the largest English weeklies అని చెప్పచ్చు. వాళ్ళు గత సంవత్సరం కూడా నిర్వహించారు ఆర్ట్ అండ్ లిటరేచర్ ఫెస్టివల్ని. ఈసారి కొచ్చిలో నిర్వహిస్తున్నారు, కేరళలోని కొచ్చిలో వచ్చే నెల అంటే నవంబరు ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు. గత సంవత్సరం వేరే పని ఉండి వెళ్ళలేకపోయాను, కానీ ఈసారి వెళ్దాం అనుకుంటున్నాను. కొన్ని కొన్నిసార్లు ఇలాంటి ఫెస్టివల్స్ కూడా వెళ్ళటం వెళ్ళటం మంచిది. ఎందుకంటే రకరకాలైనటువంటి సెలబ్రిటీస్ వస్తుంటారు. సెలబ్రిటీస్ అంటే ఒక సినిమా స్టార్స్ అని కాదు, స్పోర్ట్స్ పర్సన్స్ కానీ, తర్వాత వీళ్ళందరూ వస్తారనమాట. స్పోర్ట్స్ పర్సన్స్ కానీ, పొలిటీషియన్స్ కానీ, రైటర్స్, థింకర్స్, హ్యుమానిటేరియన్స్, ఇంకా రకరకాల రంగాలకు చెందినటువంటి ఎక్స్పర్ట్స్ వస్తూ ఉంటారు. ఇది కూడా అలాంటి festival, art and literature festival. పోయినసారి కూడా చాలా ప్రముఖులు వచ్చినట్టుగా ఆ వీడియోలు చూస్తే తెలిసింది, వెళ్ళలేకపోయాను. కానీ ఈసారి వెళ్దాం అనుకుంటున్నాను, చూద్దాం ఎట్లా ఉంటుంది, వేరే పని లేకపోతే. అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఇది మీరు కూడా వీలుంటే చూడండి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చాలా సింపుల్. ఆ వెబ్సైట్కి వెళ్ళి అదే మనోరమ హార్టస్ డాట్ కామ్ అని కొడితే వస్తుంది ఆ వెబ్సైట్. దాంట్లోకి వెళ్ళి మీరు వివరాలను తెలుసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకుంటే సీటు రిజర్వ్ అవుతుంది అనమాట, లేకపోతే కష్టం అవ్వదు. రిజిస్ట్రేషను చేసుకోవాలి. ఇక్కడ దీంట్లో ఫుడ్ కోర్ట్స్ ఉంటాయి, తర్వాత అనమాట రకరకాల పెద్ద బుక్ స్టాల్స్, రకరకాల ఎంటర్టైన్మెంట్స్, ఇంకా వర్క్షాప్స్, ఇలాంటివి చాలా జరుగుతాయి ఈ నాలుగు రోజుల్లో. చాలా విజ్ఞానాన్ని, వినోదాన్ని సముపార్జించుకోవచ్చు. పిల్లలకైతే ఫ్రీ ఉంది పిల్లలకి అయితే, అంటే స్కూల్ చిల్డ్రన్కి అనమాట. అయితే స్కూల్ చిల్డ్రన్ వాళ్ళ ఐడి చూపించాలి.
ఐడి కార్డు చూపించాలి, అదొకటి. బేసిక్ అనేటువంటిది ఒకటి ఉంది. బేసిక్ స్ట్రక్చర్లోకి వెళ్తానమాట. దాంట్లో ఫుడ్ కోర్ట్స్, తర్వాత ఎగ్జిబిషన్ సంబంధించి లిమిటెడ్ ఎంట్రీ ఉంది. అది వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక్కొక్కళ్ళకి. అన్లిమిటెడ్ అయితే వన్ థౌజండ్ రూపీస్ ఒక్కొక్కళ్ళకి. ఇది సీటు రిజర్వేషన్ ఉంటుంది. ఇప్పుడు చేసుకోవటం మంచిది. First come first serve basis అన్నమాట. ఇవి మరి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి మరి రకరకాల రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి ప్రముఖులు వాళ్ళు చెప్పే మాటలు కావచ్చు, వాళ్ళ యొక్క మరి అభిప్రాయాలను కావచ్చు, వాళ్ళ ప్రజెన్స్ని కావచ్చు, వాటన్నిటిని అనమాట మరి ఆస్వాదించటానికి ఇలాంటివి మంచి అవకాశం. కాబట్టి ఏమాత్రం అవకాశం ఉన్నా సరే మంచి ఫోకస్ లభించే ఇలాంటి వాటికి వెళ్తూ ఉండటం మంచిది. మీ పిల్లల్ని తీసుకెళ్ళచ్చు, ఫ్యామిలీస్ని కూడా తీసుకువెళ్ళచ్చు. ముందు ప్లాన్ చేసుకోవటం మంచిది. ప్లాన్ చేసుకొని వెళ్తే మంచిగా ఉంటుంది. ఇలాంటి వాటిని ఆస్వాదించవచ్చు. గతంలో కూడా నేను బెంగళూరు లిటరరీ ఫెస్టివల్కి వెళ్ళాను. చాలా మంచి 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 వ్యక్తులు మాట్లాడే మాటలు వినగలిగాం. మంచి పుస్తకాలు కూడా కొన్నాను. మంచి ఒక అట్మాస్ఫియర్, ఊరికే ఒక్కో చోట ఉండకుండా అలా అలా వెళ్తుంటే ఒక కొత్త అనుభవం వస్తుంది. రకరకాల మనుషులను చూడటం కావచ్చు, వాళ్ళ యొక్క మాటలు వినటం కావచ్చు, ఆ ప్రదేశాలు చూడటం వల్ల కూడా మానసిక వికాసం కలుగుతుంది, జ్ఞానము వస్తుంది. ఎంతసేపు మనం ఇంట్లో కూర్చొని డబ్బులు కూడబెట్టడం ఒక్కదే కాదు, డబ్బులు ఉన్న వాటిని మంచి కార్యక్రమాలకు కూడా కొన్ని మనం ఖర్చు పెట్టాలి. పూర్తి కట్టు ఖర్చు పెట్టమని ఎవరు అనరు. ఇలాంటి వాటికి ఖర్చు పెట్టడం మరి వేస్ట్ అని అయితే నేను అనుకోను. It fetches you something substantial. కాబట్టి ఏమాత్రం అవకాశం ఉన్నా వెళ్ళటానికి ట్రై చేయండి. రకరకాలైనటువంటి మరి అక్కడ రుచులు కావచ్చు, ఫుడ్ కోర్ట్స్ కావచ్చు, మరి వర్క్షాప్స్ కావచ్చు, స్పోర్ట్స్ మెన్స్ స్పోర్ట్స్ మెన్ కావచ్చు, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి ఎంటర్టైనర్స్ కావచ్చు. ఇంకా కొత్త ప్రదేశం కేరళలో కూడా చూడదగిన ఇంకా చాలా ఉంటాయి. అలా ప్లాన్ చేసుకుని వెళ్తారనమాట, బాగుంటుంది. ఈ ఫెస్టివల్ని కూడా చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఈ లిటరరీ అండ్ ఆర్ట్ ఫెస్టివల్ అనమాట. కాబట్టి ఇది దీని గురించి ఒక రెండు మాటలు మాట్లాడాలని మాట్లాడాను. ఇది మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you very much. Have a nice day.